ఈ డేటా అంతా చూస్తే అవినాష్ రెడ్డి చెప్తున్నారు నాకు వీళ్ళు తెలియనే తెలియదు, కనీసం ఆ మాత్రం I think establish చేయొచ్చు, తెలియదు అన్నది అబద్ధం అని, right? So and there's also communication, వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది, అది కూడా చూపిస్తున్నారు. గూగుల్ టేక్అవుట్ అంటే ఏంటి? ఇప్పుడు మనము ఫస్ట్ గూగుల్ మ్యాప్స్ అంటే అందరికీ ఐడియా ఉంది. మనము ఎక్కడికైనా పోవాలంటే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ ఫీడ్ చేసుకుంటాము. దాదాపు ఎక్కడికి పోవాలన్నా కానీ క్లోజ్గానే చెప్తుంది. మనము పలానా అడ్రస్కి వెళ్తే ఆ పలానా అడ్రస్ వరకు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తుంది. మనము ఏమేం చేస్తున్నామో మన ఫోన్లో గూగుల్ మ్యాప్స్ వాడుతున్నా కానీ మన ఫోన్లో గూగుల్ యాప్ ఉన్నప్పుడు మనకు తెలియకుండా అది రికార్డ్ చేసుకుంటూ పోతూ పోతూ ఉంటుంది మన మూమెంట్స్ని, మనం ఎక్కడ ఉన్నాము అనేది. ఈరోజు మీరు అందరు ఈ రూమ్లో ఉన్నారంటే మీకు గూగుల్ టేక్అవుట్ తీస్తే తెలుస్తుంది. పైన కింద నాకు చెప్పలేదు కానీ ఈ బిల్డింగ్లో ఉన్నట్లయితే చెప్పగలుగుతారు, because multiple floors అయితే చెప్పలేకపోవచ్చు, బట్ ఈ బిల్డింగ్లో ఉన్నంత వరకు అయితే చెప్పగలుగుతారు. సో గూ అట్లా ఆ డేటా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు, పోలీస్ వాళ్ళు ఆ డేటా తీసుకోగలుగుతారు. సునీల్ యాదవ్ లొకేషన్ పద్నాలుగో తేదీ అంటే హత్య జరిగింది పదహైదు పద్నాలుగు పదహైదు మధ్యరాత్రి. ఓకే, పద్నాలుగో తేదీ రాత్రి జీరో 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 ఎయిట్ అంటే రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకి అవినాష్ రెడ్డి ఇంటి బయట చూపిస్తుంది. తర్వాత ఆరు గంటల ప్రొద్దున ఆరు గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంట్లో, మళ్ళీ ఎనిమిది గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంటి లోపల, తొమ్మిది గంటల ప్రాంతంలో మళ్ళీ అవినాష్ రెడ్డి ఇంటి లోపల, పదకొండు గంటల ప్రాంతంలో అవినాష్ రెడ్డి ఇంటి లోపల. అంతేకాదు పదకొండు గంటల గంటల ప్రాంతంలో ఏ త్రీ గజల్ ఉమాశంకర్ రెడ్డి ఇంటి దగ్గర, సో అది కూడా చెప్తుంది. మళ్ళీ పన్నెండు గంటల ముప్ప నలభై ఆరు నిమిషాలప్పుడు అవినాష్ ఇంట్లో, మళ్ళీ తర్వాత ఆయన ఇంటికి వెళ్ళాడు his own residence, తర్వాత అవినాష్ ఇంట్లో. ఆ రోజు రాత్రి ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నారు. మళ్ళీ సాయంత్రం ఫొటోస్ పంపించి మేము యాక్చువల్లీ చూసింది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే అయింది అనుకుంటా, వాట్సాప్ చూసుకోలేదు. సో అప్పటికే that was around the same time police complaint పెట్టించింది అంత సేమ్ టైం.
Because అప్పటికే లెటర్ గురించి తెలుసు. సో పోలీస్ కంప్లైంట్ పెట్టమని చెప్పడము, ఆ ఫొటోస్ చూడడము ప్రాబ్లీ రెండు మూడు నిమిషాలు తేడా ఉండవచ్చు.
మేడం, వివేకానంద రెడ్డికి సంబంధించి రెండవ భార్య ఉంది, ఒక కుమారుడు ఉన్నాడు. ఆ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా బయటికి వెల్లడించడం లేదు. వాళ్ళకి సంబంధించి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఒక సీటు విషయము, వాత ఆమెకు సంబంధించి ఒక ఇల్లు ఇప్పియాలనే అంశానికి సంబంధించి మీ కుటుంబం మధ్య పెద్ద ఎత్తున వివాదం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? అసలు రెండో వివాహం జరిగిందా? అతనికి ఒక కుమారుడు ఉన్నాడా లేడా? మీరు ఏం చెప్తారు దానిపైన clarity?
I have no idea.
Madam, మీ హస్బెండ్కి పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఏమన్నా ఉందా మేడం? రాజశేఖర రెడ్డి గారు
రాజశేఖర రెడ్డి గారికి ఏమైనా పొలిటికల్ ఆస్పిరెంట్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
Okay,
అంటే ఎవరో ఒక స్టేట్మెంట్లో ఇచ్చారు.
ఒక నిమిషం ఆలోచిద్దాం. ఒకవేళ పొలిటికల్ పొలిటికల్ ఆస్పిరేషన్స్ నాకు కానీ నా భర్తకు కానీ ఉన్నాయి అనుకోండి, అది ఏమైనా తప్ప, అది ఏమైనా నేరమా? మీరు అడుగుతున్నారు పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయా అని. ఉన్నా లేకున్నా ఏంటి డిఫరెన్స్? అది ఏమైనా తప్ప నేరమా? మీకు ఏదైనా చేయాలనిపిస్తే ఉద్యోగంలో ముందుకు రావాలి. టీడీపీ వాళ్ళతో మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మాట్లాడతాను. Every person that is there in, I have no bars. I can talk to anybody I want to. I am a human being. Who are you to say that I should not talk to anybody? Anybody who is in a position to make a difference. That position is important, not the person. నువ్వు if you నీకు ఒక పదవి ఉంటే, ఆ పదవిలో నీకు ఒక డిసిషన్ మేకింగ్ కెపాసిటీ ఉంటే నీతో మాట్లాడడానికి నేను రెడీ. చీఫ్ మినిస్టర్గా నేను నీకు అపాయింట్మెంట్ అడిగాను. ఇన్ఫ్యాక్ట్ రిటర్న్ అఫీషియల్గా లెటర్స్ కూడా రాశాను, రెస్పాన్స్ లేదు. చీఫ్ మినిస్టర్గా నీ బాధ్యత ఇదేనా? నేను రాసిన లెటర్స్కి కూడా రెస్పాన్స్ లేకుండా. అండ్ చనిపోయింది మీ అన్నగారు, చాలా ప్రేమించే మీ అన్నగారు. ఎవిడెన్స్ సిబిఐ చెప్తుంది, నేను కాదు. ఈ ఎవిడెన్స్ నా దగ్గర లేకుండా లేదు, సిబిఐ ఇచ్చింది. ఇంత ఎవిడెన్స్ పెట్టుకొని మీ అంతగా ప్రేమించిన మీ అన్నగారి గురించి పట్టించుకోకుండా మీరు సిబిఐ చెప్ నిందితుడు అని చెప్తున్నారు, నేను కాదు, సిబిఐ నిందితుడు అని చెప్తున్నారు. వాళ్ళ ప్రక్కన పక్కన కూర్చొని ఒత్తాసు పలకడం మీ ప్రేమను చాలా బాగా చూపిస్తుందండి విమలమ్మ గారు.
వివేకానంద రెడ్డి రాసిన లెటర్ను ఒక డ్రైవర్ని కాపాడడం కోసం దాచానని చెప్పడం క్రైమ్ కాదా?
It is a crime.
మీరు ఎందుకు దాచారు ఆ లెటర్ను?
It is a crime. Yes, it is a crime. And whatever punishment for that will be given and will be obliged. It is a crime. అది చేశారు అని ఒప్పుకున్నారు, దానికి పనిష్మెంట్ ఏదైనా ఉంటే రాజశేఖర రెడ్డి గారు will take on that punishment.
Vivekananda Reddy P A Krishna Reddy గారు క్లియర్ గా మీ భర్త రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తా ఉన్నారు, ఆధారాలు చూపుతున్నారు.
Next question is your next question is your
ఆ కేసు నుంచి తప్పించుకోవడానికే మీరు ఇతరుల పైన ఆధార ఇవన్నీ అభాండాలు వేస్తున్నారు.
నేను ఆ బాండాలు ఇస్తున్నానా, సిబిఐ చెప్తున్నారా?
పిఏ కృష్ణారెడ్డి స్టేట్మెంట్ లో చాలా స్పష్టంగా సిబిఐకి ఆయన బయట ఎవిడెన్స్ చూపించడం జరిగింది. దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్లో కూడా చాలా క్లియర్గా తలుపు ఎర్రగంగిరెడ్డి తీస్తేనే లోపలికి వెళ్ళారు. కానీ అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ చాలా క్లియర్గా తలుపు పగిలిపోయి ఉన్నాయి, లాక్స్ తర్వాత మీరు వాటిని రిపేర్ చేయించారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి.
ప్లీజ్ ఆ ఎవిడెన్స్ ఏదో నాకు చూపించండి and please share it to the C B I. Thank you. Please share it to the C B I. Yes.
Madam, you are pointing,
Krishna Reddy విషయం చెప్పండి ఒకసారి. రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తున్నారు కదా, అదే పిఏ కృష్ణారెడ్డి.
ఆ సిబిఐకి షేర్ చేయమని చెప్పండి. ఆ C B I to name him the accused.
madam, you are pointing fingers at Avinash Reddy.
Yes.
So what do you think is the motive for him to go to such, such an extent? You are pointing fingers at Avinash Reddy, and what do you think is the motive for him to go to such an extent? Is it political or personal? And uh, in yes.
Avinash Reddy motive to do this is the question. Again, motive ఏదైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మనిషి చెప్తే తప్ప కన్ఫర్మ్డ్గా ఎవరికి తెలియదు. Nobody will know what the true motive is until the person who actually did it tells you. Based on the circumstances, we can come up with explanation as to this is possible motive. Okay. Now, Y S Vivekananda Reddy is a tall person, huge shoes to fill in.